హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక వీడియో పెడుతున్నాను. అయితే నా ఛానల్ని మీరు తప్పకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. చూసిన వెంటనే మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈరోజు ఉదయం నుంచి అన్నమాట నేను మా పొలమే ఇవి పొలాలు అన్నమాట. ఈ పొలము ఉదయం నుంచి నేను ఇదిగో ఆవులతో అన్నమాట దున్నించాం. ఇదిగో చూడు, చూపించు. అదిగో అదే అనమాట. ఉదయం నుంచి నేను ఇటు మళ్ళీ తిప్పి ఉదయం నుంచి అనమాట ఇది తిప్పున్నాను. ఇది ఉదయం నుంచి అనమాట నేనే దున్నాను. తర్వాత మా వాళ్ళే, మా బావగారు వాళ్ళు దున్నారు అన్నమాట. అది రైతులంటే ఇలాంటి కష్టాలు వస్తున్నాయి. అయితే ఆ దున్నలేక ఇవన్నీ రోజు వర్షం పడడం వల్ల పదం దొరకలేదు. ఆ పదం దొరకపోవడం వల్ల మళ్ళీ ట్రాక్టర్ పెట్టాం. అది ట్రాక్టర్ పెట్టాము. అంటే మాకు ఆవులతో దున్నడము చాలా లేట్ అవుతుంది అనేది ట్రాక్టర్ పెట్టాం. చూడండి, మా పొలాలే అన్నమాట ఇవి. ఇవన్నీ దున్నిస్తున్నాం చూడండి. అయితే ఈ సంవత్సరము బాగా వర్షం, 4 నెలల నుంచి వర్షం పడడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మొత్తం గడ్డి అనమాట. మొత్తం పొలాలంతా గడ్డి అయిపోయి చూడండి. ఇవన్నీ గడ్డి అన్నమాట, గడ్డి అయిపోయి చూడండి. అందుకే ట్రాక్టర్ పెట్టాము చూడండి. తర్వాత చూడండి, మా అన్నయ్య అన్నమాట, రైతే ఇతను. సుమారు 5 ఎకరాలు పొలం ఉంది. ఈ ట్రాక్టర్ గురించి వెయిటింగ్ అన్నమాట.
లేదు లేదు.
ట్రాక్టర్ గురించి దున్నించడానికి వెయిటింగ్ అన్నమాట మావాడు. అయితే
సరే సరే, ఉండు చెప్తాను.
మావాడితో మాట్లాడదాం, రైతులతోని. అన్న, ఏంటి ఈరోజు ట్రాక్టర్ దున్నిస్తున్నావా?
దున్నిస్తాను గురు.
ఆహా. అయితే మరి ఈ సంవత్సరం ఎలాగుందంటే పంటలు?
ఈ సంవత్సరం పర్వాలేదు, బాగా పంట వస్తుంది. వర్షాలు బాగానే ఉన్నాయి.
ఆహా. వర్షాలు మీకు బాగా పడినట్టుగా ఉంది.
పడుతుంది, వర్షాలు బాగా పడుతుంది. ఇప్పుడు ఆకుబట్టలు దున్నిస్తున్నాము. వర్షాలు ఎక్కువ అయింది, కురిసింది, అందుకే ఇప్పుడు లాస్ట్ దున్నిస్తున్నాము ఆకుబట్టలే.
ఆహా.
అది అందుకే మరి ఇప్పుడు గడ్డి వస్తుందో సాగుతో వస్తలేదు.
ఆహా.
వర్షాలు మాత్రం పడుతుంది, బాగానే పడుతుంది.
ఆహా. అయితే ఈ వారం రోజులైతే వర్షాలు పడట్లేదు.
ఈ వారం అంటే వర్షాలు పడలేదు, ఒక 5 రోజులు అవుతుంది వర్షాలు పడక.
ఆహా. అందుకని మరి దున్నిస్తున్నాం.
దున్నిస్తున్నాము.
చూడండి, మా అన్నయ్య రైతు, 5 ఎకరాల పొలం. అయితే ఆ రోజు వర్షం పడడం వల్ల ఇప్పుడు పదును దొరకలేక ఇప్పుడు ట్రాక్టర్ పెట్టారు.
పదం దొరకలేదు.
ఇదిగో ట్రాక్టర్ దున్నిస్తున్నాడు, ట్రాక్టర్ అన్నమాట చూడండి.
ఉదయం అయితే మా పొలము దున్నాము నేనే. ఇదిగో మన బక్కలతో అనమాట దున్నాము. ఇదిగో బక్కలతో ఉదయం. ఇదిగో మావాడు వస్తుండు, మనోడిదే అన్నమాట. రైతు అన్నమాట. ఎంఆర్ఓ పేరు ఎంఆర్ఓ. అయితే ఇతని దగ్గరే అన్నమాట మన ఆవులు ఉన్నాయి. రైతు అన్నమాట. మనోడు దున్నించాం ఉదయము. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ ఛానల్ని చూసి ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు మర్చిపోవద్దు. మీకు ఫస్ట్ నుంచి చివరి వరకు మీకు ఈ వీడియో చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఈ కష్టాన్ని చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఉదయం నుంచి అలాగా ట్రాక్టర్ కాసి ఇదిగో వాటర్ తాగుతున్నాడు. అలాగే ఈ పొలాల గట్టు మీద కూడా మన సీతాఫలం వేస్తున్నారు రైతులు అన్నమాట. చూడండి, ఈ సీతాఫలము జూన్ నెలలో ఇవి కాస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు పువ్వులు వచ్చాయి చూడండి, పువ్వులు, ఈ పువ్వులు అన్నమాట. చూడండి, చిన్న చిన్న ఈ పువ్వులు వచ్చాయండి. చూడండి, సీతాఫలం పువ్వులు అన్నమాట ఇవి. తర్వాత పింజలు వచ్చి తర్వాత కాయలు కాస్తాయి. ఇదిగో అప్పుడే కాయలు కాసాయి చూడండి, చిన్న చిన్నలు కాయలు, ఇవంటి కాయలు సీతాఫలం చూడండి తయారైపోతున్నాయి. ఇలాగా మా రైతులు అంటే గట్ల మీద కూడా వేస్తారండి. చూడండి, కాయలు తయారు అయ్యాయి చూడండి. ఈ కాయలు సీతాఫలం కాయలండి ఫ్రెండ్స్. చూడండి, కాయలు తయారవుతున్నాయి, పువ్వులు, కాయలు చూడండి, కాయ అన్నమాట తయారయ్యాయి చూడండి. ఈ విధంగా సీతాఫలం అనేది కాస్తాయి చూడండి. ఈ గట్ల మీద మొత్తం సీతాఫలం వేస్తారు. ఈ గట్ల మీద మొత్తం అనమాట సీతాఫలమే జూన్ నెలలో తయారవుతాయి. ఇప్పుడు చూడ చిన్న చిన్నవి తయారయ్యాయి సీతాఫలం. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ వీడియో చూసి లైక్, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. Okay friends.
Sudah tangan jadi nanti tengah jam. Dong.
Barana yala song tamnang gite. Jum jum na atna tirge diku.
30 Mupai ya.
Rinbanula janjara tangi. Saok saok tanya meten. Sura tan dari sira der ne. Mupai per punya meto le daji wo.
Ma, or. Puno boti yarat.
Ayo, or.
Oro la. Yang lama dong no mate.
చూడండి రైతుల కష్టాలు ఎలా దున్నడం.
ఆ.
Ame samo. Sekara. Bade poe.